చుండూరు దళిత పల్లె వీరుడు కొమ్మెర అనిల్ కుమార్ స్మారక సభ దళిత పల్లె వీరుల అవార్డు ప్రదానోత్సవం అరండల్పేటలోని SC ST railway employees union హాల్లో మంగళవారం జరిగింది. దళిత బహుజన ఫ్రంట్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఇందులో భాగంగా దళిత సంఘాల నాయకులు అనిల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దళిత బహుజన ఫ్రంట్ నాయకులు మేళం భాగ్యారావు ఈ సందర్భంగా మాట్లాడుతూ చుండూరు మారణకాండకి ప్రత్యక్ష సాక్షి అయిన అనిల్ కుమార్ ని అప్పటి ప్రభుత్వం ఎన్కౌంటర్ చేసిందని, ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. డొక్కా మాణిక్యవరప్రసాద్, కొరివి వినయ్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చుండూరు పోరాటం Guntur జిల్లా చుండూరులో 33 సంవత్సరాల క్రితం 10 మంది దళితుల్ని దారుణంగా నరికి చంపి గోతాల్లో కుక్కి తుంగభద్రలో తొక్కినటువంటి ఘోరమైనటువంటి సంఘటన మన జిల్లాలో, మన ప్రాంతంలో జరిగింది. 30 సంవత్సరాల క్రితం ఏదైతే చుండూరులో సంఘటన జరిగిందో ఆగస్టు 6, 1991న, ఆ సంఘటనకి జరిగిన సంఘటనకి ప్రత్యక్ష సాక్షి కొమ్మెర్ల అనిల్ కుమార్. ఆ పల్లెలోనే పుట్టి చదువుకున్నటువంటి యువకుడు కొమ్మెర్ల అనిల్ కుమార్ ఆ చుండూరు ఘోర సంఘటన ఎలా జరిగింది, ఎవరు ఎవరిని చంపారు, ఎవరు ఏం ఆయుధాలు పట్టుకొని వచ్చారు, ఎవరు ఎవరిని చంపితే వాళ్ళు చచ్చిపోయారు, గోతాల్లో ఎవరిని కుక్కారు, ఇవన్నీ ప్రత్యక్షంగా చూసిన సాక్షి కొమ్మెర్ల అనిల్ కుమార్. అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చుండూరులో పోరాటం నడుస్తున్నప్పుడు కొమ్మెర్ల అనిల్ కుమార్ ప్రత్యక్ష సాక్షి కాబట్టి ఇతను సాక్ష్యం చెబితే చాలామంది అక్కడ ఉన్నటువంటి అగ్రకులాలకి పోలీసులకి శిక్షలు పడతాయి అనే ఉద్దేశంతో పోలీసుల్ని అగ్రకులాలని శిక్షల నుంచి తప్పించడం కోసం అప్పటి ప్రభుత్వం చుండూరులో నడుస్తున్నటువంటి శిబిరం మీద పోలీసు దాడి చేసి కొమ్మెర్ల అనిల్ కుమార్ ప్రత్యక్ష సాక్షినే కాల్చి చంపినటువంటి సంఘటన సెప్టెంబర్ 10వ తేదీన జరిగింది. అంటే ఒక నెల రోజుల పాటు శిబిరం చుండూరులో నడిస్తే నెల రోజుల తర్వాత దేశంలో ఉన్నటువంటి జాతీయ నాయకులు రామ్విలాస్ పాస్వాన్ గారు, ఇటువంటి పెద్ద నాయకులు, విపి సింగ్ గారు, ఎంతోమంది అనేక పార్టీల నాయకులు చుండూరు వచ్చి మద్దతు తెలుపుతుంటే చూడలేని సహించలేని ఆనాటి ప్రభుత్వం పల్లెవీరుడు కొమ్మెర్ల అనిల్ కుమార్ని చంపి పోలీసులు కాల్చి చంపి ఆ శిబిరాన్ని చల్లాచెదురుగా కొడితే అక్కడి నుంచి శిబిరం మరి లేచొచ్చి ఇక్కడ Guntur లో మంగళ మందిరంలో ఆ శిబిరాన్ని సంవత్సరం పాటు కొనసాగించాం. అంటే ఆ ప్రత్యక్ష సాక్షి, చుండూరు కేసుకి మారణకాండకి ప్రత్యక్ష సాక్షి కొమ్మెర్ల అనిల్ కుమార్ యొక్క స్ఫూర్తిని, పోరాట స్ఫూర్తిని మరి మొత్తం దళిత జాతికి అంకితం ఇచ్చే దానికోసం దళిత బహుజన్ ఫ్రంట్ ప్రత్యేకంగా 33 సంవత్సరాలుగా కొమ్మెర్ల అనిల్ కుమార్ చనిపోయిన రోజుని సెప్టెంబర్ 10వ తేదీని ఈ రోజుని పల్లెవీరుల మహోత్సవంగా జరుపుతున్నాం. ఈ పల్లెవీరుల మహోత్సవంలో ప్రత్యేకంగా కొంతమంది దళితుల కోసం పోరాడేటువంటి నాయకుల్ని, వివిధ సంఘాల నాయకుల్ని గుర్తించి వాళ్ళకి పల్లెవీర్ అవార్డులు కూడా ఇవ్వటం జరుగుతుంది.